అందరికీ నమస్కారం. ఈరోజు మనం 21/12/2023 గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము, నవమి, ఉదయం 9:36 వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. రేవతి నక్షత్రం రాత్రి 10:08 వరకు ఉండి తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 10:22 నుంచి 11:06 వరకు. వర్జము ఉదయం 10:32 నుంచి 12:05 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:45 నుంచి 3:29 వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘటియలు రాత్రి 7:50 నుంచి 9:22 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:47 నుంచి 3:23 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.